ప్రభుత్వం సుమారు ఒక సంవత్సరం నుంచి వివిధ వర్గాల వారితో సంప్రదింపులు జరిపి, అధికారులు ఉండొచ్చు, ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, రాజకీయ నాయకులు ఉండొచ్చు, రైతు సంఘాలు ఉండొచ్చు, వీళ్ళందరితో సంప్రదింపులు జరిపించి ఒక సమగ్ర భూ చట్టాన్ని తేవాలన్న ఉద్దేశంతో ఈ భూభారతి చట్టాన్ని తేవడం జరిగింది. ఇదే కాకుండా ఈ భూభారతి చట్టం తేవడానికి ముందు భూభారతి చట్టం ఏ విధంగా ఉంటుందో అన్న దాన్ని ముందు ప్రజల ముందు పెట్టడం జరిగింది. జనరల్లీ చట్టం చేయడానికి ముందు అసెంబ్లీలో బిల్లాగా పెట్టి దాన్ని చట్టంలాగా చేస్తారు. కానీ ఈ భూభారతి చట్టాన్ని ముందు ప్రజల ముందు పెట్టి వాళ్ళ సందేహాలు ఏమైనా ఉన్నాయా, సూచనలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళ సలహాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ తీసుకొని దాని తర్వాత చట్టం చేయాలన్న ఉద్దేశంతో ముందు ప్రజల ముందు పెట్టి, వెబ్సైట్లో పెట్టి, ప్రజల దగ్గర ముందు పెట్టి వాళ్ళ సలహాలు సూచనలు అన్నీ తీసుకున్న తర్వాత ఈ భూభారతి చట్టాన్ని తేవడం జరిగింది. సుమారు 18 రాష్ట్రాలను బృందాలుగా పంపించి అక్కడ ఉన్న భూ చట్టాలు ఏమేమి ఉన్నాయో దాన్ని కూడా అధ్యయనం చేసి అక్కడి నుంచి కూడా ఉన్న భూ చట్టాల నుంచి మంచి అంశాలను తీసుకొని ఒక సమగ్ర భూ చట్టాన్ని చేయండి. ధరణిలో అవకాశం లేనందుకు అధికారులందరూ మీకు ఏం జవాబు ఇస్తుండే? కోర్టుకెళ్ళు, అంతేనా? కోర్టుకు పోయి పరిష్కారం చేసుకోమంటుండే. ఎందుకంటే అధికారులకు కూడా అలాంటి తప్పులు సవరణ చేసే అధికారం లేకుండే. కానీ ఇప్పుడు ఇలాంటి ఏ సమస్య ఉన్నా మన భూ చట్టాన్ని, భూభారతి చట్టాన్ని ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయా, లేకుంటే ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుని పోయి రైతులకు మంచిగా సేవ చేయడానికి అవకాశం ఉంటుందో అన్న ఉద్దేశంతో ప్రయోగాత్మకంగా ఆమె పైలట్ స్టడీ లాగా రాష్ట్రంలోని 4 మండలాలను ఎంచుకొని అక్కడ చేయడానికి ముందు భూములు సర్వే చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అంటే ఏంది? మ్యూటేషన్ అంటే ఏంది? సో ఇలాంటి భూములు కొనుగోలు సాదా కాగితం ద్వారా చేసిన వాళ్ళని క్రమబద్ధీకరించడం అంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడం, దాన్ని కూడా అమలు చేయడానికి ఇప్పుడు ఈ భూభారతిలో మనకి అవకాశం ఉన్నది. బుక్కులలో మీకు పట్టేదారు పేరు ఉంటుంది, తండ్రి పేరు ఉంటుంది, ఏ గ్రామం పేరు ఉంటుంది, ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉన్నది, ఇంత విస్తీర్ణం ఉన్నది, ఇదే ఉంటాయి. కానీ ఆ భూమికి సంబంధించి పట్టం అంటే నక్ష, ఒక మ్యాప్, ఈ భూమి ఈ విధంగా ఇక్కడ ఉన్నది అన్నది ఉందా? లేదు, ఎవరి దగ్గర లేదు. కానీ ఇప్పుడు భూభారతిలో ఇలా పాస్బుక్ ప్రింట్ చేసే దాంట్లో అన్నింటిలో కూడా ఆ భూమి వివరాలు ఏ విధంగా ఉంది తప్పు అని భావిస్తున్నాడు, దాని మీద ఇంకో పై అధికారికి సర్వేకి పెట్టుకుంటాడు. వాళ్ళనే మనం ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేర్ అంటాం. మండల సర్వే కాకుండా ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే. ఆయన అదే భూమికి మళ్ళీ సర్వే చేసి ఇప్పుడు ఏమైనా భూ బదలాయింపు జరిగినప్పుడు అది జరిగిన అది తప్పుగా ఉంటే దాన్ని పరిష్కరించుకొని సరిగా చేయాలనుకుంటే ఇప్పుడు అధికారులు ధరణిలో లేదు కాబట్టి కోర్టుకెళ్ళి పరిష్కారం చేసుకోండి చెప్తున్నాం. కానీ భూభారతిలో ఇలాంటిది ఏమైనా నిర్ణయాలు సరిగా లేవు, తప్పులున్నాయి అని భావిస్తే దాన్ని ఒక అధికారి మీద పై అధికారికే అప్పీల్ వేసుకోవచ్చు. ఒక ఉదాహరణకు నేను చెప్పిన ఇద్దరు అధికారులకు భూ మార్పిడి చేసే అధికారం ఉంది. ఒకటేమో తహసీల్దార్, ఇంకొకటేమో ఆర్డీఓ గారు. తహసీల్దార్ ఏదైనా తప్పు చేసినట్టు ఉంటే అది సవరణ చేయాలి, తప్పుగా భావిస్తే దాని మీద అప్పీలు తహసీల్దార్ ఆర్డర్ మీద ఆర్డీఓకి ఇవ్వచ్చు. ఇది ఒక అంశమైన ఒక స్టెప్ ఆఫ్ అపీల్. ఒకటే కాకుండా రెండు పెట్టారు దీంట్లో భూభారతిలో. అదే విషయాన్ని పొరపాటున అగైన్ ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు మీద మీరు సంతృప్తి చెందకుంటే దాన్ని పై అధికారి అయినా జిల్లా అధికారికి మాత్రం మళ్ళీ సెకండ్ టైం మీరు అప్పీల్ చేసుకోవచ్చు. నేను చెప్పిన అధికారులు ఆర్డీఓ గారికి ఉందని, ఆర్డీఓ గారు ఇచ్చిన నిర్ణయం మీద మొదటి అప్పీల్ లాగా కలెక్టర్ గారికి వేసుకోవచ్చు. రెండో అప్పీలు ట్రిబ్యునల్. ట్రిబ్యునల్ అన్నది ప్రస్తుతానికి భూ పరిపాలన అధికారి సిసిఎల్ఏ గారు అంటాం కదా మనం, ఆయనకి ఉంది. రాబోయే రోజుల్లో ఈ ట్రిబ్యునల్ అన్నది జిల్లా స్థాయిలోన ఇంకా ఎక్కడ పెట్టాలన్నది ప్రభుత్వ ఆలోచనలో ఉంది. ఆ ట్రిబ్యునల్స్ కూడా మనకు చట్టం 100% ఫుల్ షేప్లో అమలయ్యే లోపు ఈ ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఒక నిర్ణయాన్ని సరి చేసుకోవడానికి రెండు వ్యవస్థల అప్పీలు ఈ భూభారతిలో పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, జరుగుతున్నాయి కదా.
ఇంకా చెప్పాలంటే వీళ్ళిద్దరు చేసింది కరెక్ట్ కాదు, నాకు కరెక్ట్ చూపెట్టు అని పై అధికారి ఉంటుంది. ఆ నంబర్నే భూధార్ అంటాం. ఆ భూధార్ నంబర్ ఆధారంగానే కార్డు ఇస్తాం, దాన్నే భూధార్ కార్డు అంటాం.